మనసు అనేది ఒక కాంప్లెక్స్ ఫినామినన్. అంటే మన మనసే మనకు అర్థం కాదు, అదొక విచిత్రమైనటువంటి కాంపోజిషన్, అది ఒక సంక్లిష్టమైనటువంటి ఎన్నో ఆలోచనల, ఎన్నో వైరుధ్యాల, ఎన్నో అభిప్రాయాల, ఎన్నో ఇంప్రెషన్స్ యొక్క కలయిక అది. అప్పుడప్పుడు మనం కాస్త భోంచేసి మధ్యాహ్నమో సాయంకాలమో కాస్త సేద తీరుతాం ఇంట్లో. మనసంతా ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఓ పర్లేదు, లైఫ్ బాగా జరుగుతుంది, హాయిగా మనం జీవితాన్ని ఆనందిస్తున్నాం అనుకుంటామా? ఎక్కడి నుంచి వస్తుందో దురాలోచన వచ్చేస్తుంది. అది ఒక్కసారిగా ఒక ప్రశాంతమైన కొలంలో రాయేసినట్టుగా ఉండి మొత్తం ఎన్విరాన్మెంట్ టర్బులెంట్గా మార్చేస్తుంది. ఒక సముద్రంలోకి స్టామ్ వచ్చింది, ఇంకా మనని కుదిపేస్తుంది. ఓ ఇది ఇలా ఉంది పర్లేదు, కానీ అది అలా లేదు కదా, అది అనుకున్నట్టుగా జరగలేదు కదా, అది నీ వైఫల్యానికి చిహ్నమే కదా, నువ్వు దీంట్లో సక్సెస్ అయితే సరిపోయిందా, నీ చుట్టూ ఎన్నో వైఫల్యాలు ఉన్నాయి, లేదా వాడు అలా అన్నాడు, నిన్న ఆ రోజు అదేదో అవమా అక్కడ నువ్వు అవమానపడ్డావు, నీ ఇంత ఇంత సాధించగానే సరిపోతుందా, ఇంకా ఎంతో సాధించాల్సింది ఉంది, ఓకే ఇవన్నీ బాగున్నాయి కానీ ఇంకేదో బాగాలేదు. ఇలాంటి ఆలోచనలు, డిస్టర్బ్ చేసే ఆలోచనలు ఎక్కడి నుంచో సర్ఫేస్ అవుతాయి. వెంటనే మనం ప్రశాంతతని, మనకున్నటువంటి ఆ మనశ్శాంతిని కోల్పోతాం. అలా ఎందుకు వస్తోంది అనేది మన ఆలోచనకు అందదు. గొప్ప గొప్ప మోటివేషనల్ స్పీకర్స్కి, సెయింట్స్కి, ఋషులకి, మామూలు మానవుడికి కూడా మనస్సు సమానమే. ఈ మనస్సుని అదుపులో పెట్టి దాన్ని ప్రశాంతంగా ఉంచడం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. దాంట్లోనే మన జీవన కళ దాగి ఉంది. దాన్ని ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటాం. చెప్పడం చాలా ఈజీ, చేయడం చాలా కష్టం. పుస్తకాలు రాయొచ్చు, ప్రవచనాలు చెప్పొచ్చు, మోటివేషనల్ టాక్స్ ఇవ్వచ్చు, కానీ మన జీవన కళ, జీవించే కళ అంతా మైండింగ్ the mind. మన మనసుని మనం నియంత్రించడం అనకూడదు, దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడంలో ఉంది. సో మీకు ఎప్పుడైనా అలాంటి ప్రశాంతంగా ఉన్న సమయంలో ఒక దురాలోచన, అంటే మనని కుదిపేసేటువంటి ఆలోచన, అది మన జీవితానికి సంబంధించిందే. ఎవరినో మర్డర్ చేద్దామో, ఎవరినో దొంగిలిద్దామో, ఎవరి ధనాన్నో తీసుకొద్దామనేది కాదు నేను అనేది. ఇక్కడ దురాలోచన అంటే మన ప్రశాంతతను కుదిపివేసి, మన మనశ్శాంతి యొక్క పునాదుల్ని కుదిపివేసే ఆలోచనలే దురాలోచనలు అనుకుందాం. అది వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది మీరు బాగా ఆలోచించి మీకు మీరే నిర్ణయం తీసుకోండి. జీవించే కళను నేర్చుకుంటారు.
For more such videos, please like, share and subscribe.